నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
ప్రజలందరూ కూడా ఓటీపీ నెంబర్ అయితేనేమి, ఫోన్ నెంబర్ అయితే, ఫోన్ నెంబర్ వచ్చిన తర్వాత, ఇచ్చిన తర్వాత ఓటీపీ నెంబర్ వాళ్ళు పంపిస్తారు. మీకు ఆ ఓటీపీ నెంబర్ అడిగిన తర్వాత మీ యొక్క డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది కనుక ఎవరు ఏ పథకాలు కూడా రావు. కేవలం వాళ్ళు ఓటింగ్, వాళ్ళ సభ్యత్వం పెంచుకునే దానికోసం అబద్ధాల హామీలతో మీ అందరూ కూడా మభ్యపెట్టేదానికి వస్తూ ఉంటారు. ప్రజలందరూ కూడా అప్రమత్తతై ఎవరు కూడా మీ డేటా, మీ ఓటీపీ నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఇవ్వద్దని మీడియా ముఖంగా ప్రజలందరూ కూడా, ఆదోని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకటి గమనించాలి. బీజేపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అయితేనేమి, వాళ్ళ లీడర్లు అయితేనేమి, ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల దగ్గర ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళకి ఓటీపీ నెంబరు చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఆ ఓటీపీ ద్వారా మీకు పథకాలు వస్తాయి, కేంద్ర పథకాలు వస్తాయి, రాష్ట్ర పథకాలు వస్తాయని చెప్పేసి మభ్య పెడతా ఉన్నారు. మళ్ళీ ఎన్నికల ముందు ఎన్నో అబద్ధాల హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ బీజేపీ పార్టీ అయితేనేమి, ఇతర పార్టీలు అయితేనేమి, కేవలం ప్రజలను మభ్యపెట్టేదానికే ఈ యొక్క సభ్యత్వం, వాళ్ళ సభ్యత్వం పెంచుకునేదానికి, అలాగే ప్రజలందరూ కూడా మభ్యపెట్టే దానికోసము ఈ ప్రతి గడపకు వెళ్ళి చెప్తా ఉన్నారు. ఎటువంటి పథకాలు వాళ్ళకి రావు. ఎందుకంటే మీ డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది కనుక మీరు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క వార్డులో అయితేనేమి, నియోజకవర్గంలో గ్రామాలు అయితేనేమి, అందరూ కూడా ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్లు అయితేనేమి, ఓటీపీ నెంబర్లు కూడా ఆ బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఎవరు కూడా చెప్పకూడదు. ఎందుకంటే మీ డేటా గుప్తంగా ఉండే డేటా అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది కనుక మీరు చాలా జాగ్రత్తగా ప్రజలందరూ కూడా గమనించి, ఎన్నికల ముందు రాజ్నాథ్ సింగ్ గారు ఆదోనికి వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ బహిరంగ సభలో భీమా సర్కిల్లో మీటింగ్ పెట్టి దాదాపు 500 కోట్లతో ఆదోని డెవలప్మెంట్ చేస్తామన్నారు. అవన్నీ కూడా అబద్ధాలే. ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా, ఈ బీజేపీ ప్రభుత్వం కూడా ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు ఇంతవరకు అందేయలేదు. ఇది మళ్ళా ప్రజలను మభ్యపెట్టే విధంగా ఈరోజు ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి గ్రామంలో అయితేనే, ప్రతి వార్డులో అయితేనేమి వాళ్ళకు ఫోన్ నెంబర్లో డేటా కలెక్ట్ చేసే దానికోసం ఇది ఒక కొత్త ఎత్తుగడ. వాళ్ళ సభ్యత్వం పెంచుకోవడానికి కుట్రలు పన్నుతా ఉన్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తమై ఇవ్వకూడదని మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మీకు ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను. నా పేరు బి దేవ, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షుడు.